రైతు సోదరులందరికీ నమస్కారం. అయితే మనం ఇప్పుడు ఈ 1 మంత్ ఖాళీ అని చెప్పాం కదా లాస్ట్ వీడియోలో, ఒకటి మన రైతులకు ఉపయోగపడేది మా బ్రదర్ మెడికల్ షాప్కి వచ్చినాం. అయితే మనం రోజంతా పని చేస్తాం కదా, అన్ని పనులు, వ్యవసాయానికి సంబంధించి ఒడ్లు పెట్టడం కానీ, నాటు వేసినప్పుడు కానీ, ఇంకా మందు చల్లినప్పుడు కానీ, మందు స్ప్రే చేసినప్పుడు కానీ, రకరకాల ప్రాబ్లమ్స్ తోటి ఏదో ఒక నొప్పి వస్తూనే ఉంటుంది. మెడ నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి, చాలా రకాల నొప్పులు వస్తూనే ఉంటాయి. అయితే నార్మల్గా ఎటువంటి ట్యాబ్లెట్ వేసుకోవాలి? మనం పోయి మెడికల్ షాప్కు ఆడికి పోయి నొప్పుల గోళీ అంటాం, బాగా నొప్పుతున్నాయి నొప్పుల గోళీ అంటాం. కాకపోతే మనకు కూడా ఏం ట్యాబ్లెట్ వేసుకుంటే మంచిది, ఎటువంటి కాంబినేషన్ వేసుకోవాలి అనేది ఇలా మామని అడిగి తెలుసుకున్నా. అయితే కామన్గా నొప్పులు వస్తాయి కదా, ఈ మెడ నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ బాగా పనిచేసిన రోజు ఏం లేదు, ఇది ఒకటి zerodal p. అయితే zerodal p అనేది మంచి కంపెనీ అన్నట్టు, ఇది కంపెనీ ఐటమ్, ఇది ఇప్కా కంపెనీ వాళ్ళదట. ఇది దీని మీద ఎంఆర్పి 81 అంటే 10 గోళీలకు 8 రూపాయలకు ఒక గోళీ పడుతుంది. ఈ గోళీ వేసుకుంటే చాలా నొప్పులు తగ్గుతాయట. నీకు ఏ నొప్పి ఉన్నా, నడుము నొప్పి అయినా, కాళ్ళ నొప్పి అయినా, ఏ నొప్పి అయినా కానీ తగ్గిపోతే, కొద్దిగా లైట్గా ఫీవర్ జ్వరం ఉన్నా తగ్గుతుంది. ఎందుకంటే దీనిలో ఇగో పారాసెటమాల్ ఉంది కదా 325 mg, ఇందులో ఇంకోటి అసిక్లోఫెనాక్ 100 mg. ఈ రెండు ఫార్ములా ఏం చెప్తాయి అంటే కొద్దిగా జ్వరంతో కూడిన నొప్పులు ఉన్నట్లయితే నైటు అన్నం తిన్న తర్వాత ఒక గోళీ వేసుకుంటే మస్తు రిలీఫ్ అవుతుందట. ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే నైట్ పడుకున్నాక వేసుకున్నట్లయితే తెల్లారి వరకు నొప్పులు గిప్పులు ఏమైనా ఉన్నా కానీ మస్తు తగ్గిపోతాయట. మనకు లోకల్గా ఆర్ఎంపీలు కావచ్చు, ఎవరైనా కానీ ఇదే రాస్తారట. అయితే దీంతో పాటుగా సపోర్టుగా అంటే కడుపులో మంట రాకుంటే ఒకటి జింటాక్ అట, అది ఒకటి చూపెడతా. ఇంకో ఇది జింటాక్. ఇది ఏంటంటే కడుపులో మంట కావచ్చు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కాకుండా ఇది ఒక టాబ్లెట్, ఇది ఒక టాబ్లెట్. ఇక దీంతో పాటుగా డాక్టర్లు అట మల్టీవిటమిన్ అంటే మల్టీవిటమిన్ బలం గోళీలు రాస్తారట. ఇక అవి వేసుకున్నా వేసుకోకపోయినా పెద్ద ఇబ్బంది ఉండదు. దీంతోపాటు మల్టీవిటమిన్ కూడా వేసుకోవచ్చు. బిప్లెక్స్ 4 బలం గోళీ, బి కాంప్లెక్స్ గోళీ, A to Z అంటే అన్ని రకాల విటమిన్లు ఉంటాయి. ఆ ట్యాబ్లెట్ కూడా వేసుకోవచ్చట. అంటే ఈ రెండు గోళీలు, ఈ రెండు కాంబినేషన్ అనేది మంచిగా పనిచేస్తుంది. నైట్ పడుకోగా అదొకటి గోళీ, ఇదొక గోళీ తిన్న తర్వాత వేసుకుంటే మంచిది. అయితే ఆయన కొన్ని తను ఏం చెప్పిండంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అంటే కిడ్నీల రాళ్ళు కానీ, కిడ్నీ ఆపరేషన్ కానీ, కిడ్నీల క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువ ఉండడం కానీ, ఇవన్నీ ఉంటే వీళ్ళు వేసుకోవచ్చు. వేరే ఇతర కడుపుతో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇతర వేరే మెడిసిన్ వాడేటోళ్ళు కావచ్చు, ఇంకా ఇతర సర్జరీలు అయిన వాళ్ళు, ఏమన్నా ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ తోటి వేరే ఇతర ప్రాబ్లమ్స్తో బాధపడేవారు డైరెక్ట్ వాడద్దట. ఏ ప్రాబ్లం లేదు, మంచిగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. కాకపోతే కొద్దిగా హెవీ పని అయిపోయింది, పొలం పని బాగా అయింది. అట్లాంటి సిచ్యువేషన్లో ఈ రెండు గోళీలు కలిపి వేసుకున్నాం అనుకో, తెల్లార వరకు మంచి ఫ్రీ అయిపోతుంది బాడీ, మంచిగా ఉంటుంది. ఓకే, జస్ట్ ఇది మన రైతుల కోసమని ఈ నాటు కోతలు అయిపోయినాయి కదా, ఈ నెల రోజులలో కొన్ని తెలుసుకుంటాను, అవి మీతోటి చెప్తాను. మీకు తెలిస్తే వాడండి, నచ్చితే ఉపయోగించండి. Thank you.